తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్రత్యక్ష ఎన్నికల్లో గెలిచే దమ్ము లేక దొడ్డిదారిన ఎమ్మెల్సీ అయిన ఆ తర్వాత మూడు రోజులకే మంత్రి అయిన నారా లోకేష్ ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్ గా అయినాడు. ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి రోజుకో తీరుగా నోరు జారడం, సోషల్ మీడియాలో నెటిజన్లను చిన్నబాబు చెడుగుడు ఆడేసుకుంటున్నారు. హైదరాబాద్లోని పుట్టి అమెరికాలో చదువుకొని సరిగా తెలుగు చదవకుండా రాని చిన్నబాబు ఆంధ్ర గ్రామాల్లో గురించి ఏమాత్రం అవగాహన లేని ఈ మాటలు ఆయనే స్వయంగా చెప్పుకున్నాడు అన్న సంగతి తెలిసిందే. అలాంటి లోకేష్ కు పంచాయతీరాజ్ శాఖ అప్పగించడంపై ఏపీ అంతటా సెటైర్లు పడుతున్నాయి. తాజాగా ప్రముఖ దళిత నేత కత్తి పద్మారావు లోకేష్ పైన అద్దిరిపోయే కౌంటర్లు వేశారు. కనీసం పల్లెల్లో అంటే ఏమిటి, పల్లెవాసుల బతుకులు, వారి సమస్యల గురించి ఏం తెలుసని సీఎం చంద్రబాబు తన కొడుకు లోకేష్ కు పంచాయతీరాజ్ శాఖను అప్పగించారని కత్తి పద్మారావు నిలదీశారు. అమెరికాలో చదివి పాల వ్యాపారం చేసుకునే పాలబ్బాయికి పంచాయతీరాజ్ శాఖ వ్యవస్థ గురించి ఏం తెలుసని ఎద్దేవా చేశారు. ముప్పై ఏండ్లు పార్టీకి సేవలందించిన సీనియర్లను పక్కన పెట్టి అయినా నాయకుల రాజకీయాలు తెలియడమే కాకుండా సరిగా తెలుగులో మాట్లాడమే లేని తన కొడుకును మంత్రిని చేసి చంద్రబాబు రాజ్యాంగం విస్మరిస్తున్న చంద్రబాబు దళిత వ్యతిరేకిగా మారారని కత్తి పద్మారావు మండిపడ్డారు. ఆ మధ్య ఎవరైనా అగ్రకులాల్లో పుట్టారా అని కోరుకుంటారా అని, పోయి పోయి దళితుల్లో పుట్టాలని అనుకుంటారా అని అంటూ దళితులను కించపరుస్తూ వివాదాస్పద వ్యాఖ్యలు చేసి నేపథ్యం దళిత సామాజిక వర్గంలో తీవ్ర వ్యతిరేకత నెలకొంది. ఈ తరుణంలో లోకేష్, చంద్రబాబులపై ప్రముఖ దళిత నేత కత్తి పద్మారావు తీవ్ర విమర్శలు చేయడమే కాక ఏపీ అంతటా చర్చనీయాంశంగా మారింది.